పొద్దున్న ఎనిమిది, సాయంత్రం ఎనిమిది, పదహారు లీటర్లు అవుద్దండి. ఇది ఏంటానికైతే నాలుగు రోజులు టైం ఉంది. ఇదిగోండి, ఇది బన్నీ గేదండి. ఇది కూడా రోజు మీద పదహారు లీటర్లు అవుద్దండి. చూడండి దాని క్వాలిటీ, అడర్ క్వాలిటీ, సైజు మంచి నెంబర్ వన్ రింగ్ అండి. ఇది రింగ్ క్వాలిటీ చూశారు కదండి. దీని జాతి చూడండి, కొమ్ము జాతి అండి. ఇదేమో మన జాఫరాబాడి క్రాష్ అండి. ఇది క్రాష్. ఇది కూడా ఇప్పుడు ఇంతే, ఇది ఆరు పళ్ళ మీద ఉందండి. ఇంకేంటానికైతే పదిహేను రోజులు టైం ఉంది. ఇప్పుడైతే ఒక ఏడేళ్ళు లెక్కేసుకోండి. ఇది ప్యూర్ ముర్రా అండి. ఇది ఫస్ట్ లాక్టేషన్. ఉదయం ఒక ఐదు, సాయంత్రం ఒక ఐదు అవుతుంది, పది లీటర్లు అవుతుంది. ఇదిగోండి, ఇదైతే ఉదయం తొమ్మిది, సాయంత్రం తొమ్మిది, పద్దెనిమిది లీటర్లు అవుతుందండి. చూడండి సైజు, క్వాలిటీ, దీని కొమ్ము తీరు చూడండి ఎలా ఉందో. దీనికి రెండేళ్ళు కూడా దూరం అండి, కొమ్ములు ఒకే ఏళ్ళు దూరుతుంది చూడండి. ప్యూర్ జాతి అండి, number one quality, pure Murrah గేదెలండి. మా అడ్రస్ వచ్చి రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం, మర్రిపా గ్రామం, రాజేష్ డైరీ ఫామ్ అండి. మా దగ్గర గేదెలు తీసుకున్న వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ అనేది డీజిల్కి డబ్బులు ఇస్తే సరిపోద్ది. ఐదు గేదెలు మించి తీసుకుంటే ఫ్రీగా అయితే ట్రాన్స్పోర్ట్ ఇస్తామండి. Okay sir.
Deep in the dark, down on my knees, I've seen things that you wouldn't believe. I was lost until I found that I'm invincible. Nobody gonna bring me down.
Here we go.